అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10వ తరగతికి ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అనే యూనిట్లో పాఠ్యాంశమైనటువంటి ఆమ్లాల ధర్మాలు, ఆమ్లాల ఉమ్మడి ధర్మాలు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మరి మనం ఆల్రెడీ నేర్చుకున్నాము ఆమ్లాలు అంటే ఏంటి, క్షారాలు అంటే ఏంటి అని చెప్పేసి. ఆమ్లాలు అంటే రుచికి పుల్లగా ఉండి నీళ్ళు లిట్మస్ ఎర్ర లిట్మస్గా మార్చే ఆమ్లాలని. మరి క్షారాలంటేనేమో తాగితే సబ్బును తాకినట్టుగా ఉండి ఎర్ర లిట్మస్ నుండి నీళ్ళు లిట్మస్గా మార్చే క్షారాలని మనం ఆల్రెడీ నేర్చుకున్నాము. ఈ ఆమ్లాల ధర్మాలు, క్షారాల ధర్మాలని కొంత లోతుగా నేర్చుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేద్దాం. ఆమ్లాలుకి ఉదాహరణ hydrochloric acid, sulphuric acid, HNO3 అంటే నత్రిక ఆమ్లము, కార్బోనిక్ ఆమ్లము, ఇలా చాలా ఆమ్లాలు ఉన్నాయి. మరి ఏ ఆమ్లం తీసుకున్నా కానీ అందులో తప్పనిసరిగా ఉండే మూలకం హైడ్రోజన్. ప్రతి ఆమ్లంలో ఖచ్చితంగా ఉండే మూలకం ఏదంటే హైడ్రోజన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మన కొన్ని ఆమ్లాల పేర్లు రాయడానికి ప్రయత్నం చేస్తాను నేను. HCl, okay, HCl అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లము. HNO3, HNO3 అంటే నత్రిక ఆమ్లము. అట్లనే H2SO4, H2SO4, ఇవన్నీ ఆమ్లాలే. ప్రతి ఆమ్లంలో చూడండి ఖచ్చితంగా హైడ్రోజన్ ఉంది. ఇలా ఆమ్లాలు ఖచ్చితంగా హైడ్రోజన్ని కలిగి ఉంటాయి. మరి హైడ్రోజన్ కలిగి ఉన్నటువంటి మూలకాలన్నీ కూడా ఆమ్లాలేనా? చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ glucose, alcohol, hydrochloric acid, sulphuric acid ఇవన్నీ కూడా ఫార్ములాలు ఇచ్చాను చూడండి. గ్లూకోజ్ అంటే మనందరికి తెలుసు, మన గ్లూకోజ్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా అది, లేకపోతే బయాలజీలో చెప్తారు మనం తిన్న ఆహారం ప్రతిదీ కూడా గ్లూకోజ్గా మారుతుందని చెప్పేసి. సో ఆ గ్లూకోజ్లో కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ ఉంటుంది. హైడ్రోజన్ ఉంది చూడండి. ఆల్కహాల్ అంటే సారాయి అంటాం కదా మనం, సాయంత్రం పూట తాగుతూ ఉంటారు. ఎస్, ఆ సారాలో కూడా హైడ్రోజన్ ఉంటుంది. యాసిడ్, హైడ్రోక్లోరిక్ యాసిడ్లో హైడ్రోజన్ ఉంది, సల్ఫ్యూరిక్ యాసిడ్లో హైడ్రోజన్ ఉంది. మరి ఇవన్నిట్లో కూడా హైడ్రోజన్ ఉంది కదా, అన్ని యాసిడ్స్ అయినా?
మరి ఈ యాసిడ్స్ అవునో కాదో ఎలా తెలిసిద్ది, ఏవి యాసిడ్స్ ఏవి కాదో ఎలా తెలిసిద్ది అంటే చూడండి, ఇక చిన్న ప్రయోగం, చిన్న కృత్యం ద్వారా మనం ఏవి యాసిడ్స్ ఏవి కాదో మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక బీకర్ తీసుకున్నాము. బీకర్లో 2 గ్రాఫైట్ రాడ్లు అమర్చి విలీన HCl ద్రావణాన్ని తీసుకున్నాము. విలీన అంటే సజల HCl అంటారు. ఆ సజల HCl అన్నా విలీన HCl అన్నా ఏం లేదు, దానిలో కొంచెం నీళ్లు కలపడం అంటే దాని పవర్ని తగ్గించడం అనమాట. ఈ గ్రాఫైట్ రాడ్స్ని పెట్టేసి వైర్లు కలిపి ఒక బల్బుకి అటాచ్ చేసాము. అలానే ఒక 230 వోల్ట్ AC plug అంటే 2 వైర్లు తీసుకెళ్ళి ప్లగ్లో పెట్టాం అనమాట. ఆ ప్లగ్లో పెట్టే ఏర్పాటు చేసుకున్నాం. ఈ రకమైన ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని కింది షీట్లో చూడండి, నేను వివరంగా చెప్పాను ఏం చేయాలో. ఒక బీకర్ తీసుకొని దానిలో సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని తీసుకోవాలి. తీసుకున్నాం కదా. పటంలో చూపిన విధంగా గ్రాఫైట్ కడ్డీలను గాజు బీకర్లో అమర్చి వాటికి విద్యుత్ తీగలు కలపాలి. కలిపాం కదా. అట్లనే 230 వోల్ట్ AC plug, ఏం లేదు మామూలుగా ప్లగ్, అది కలిపి వలయాన్ని పూర్తి చేయాలి. ఇప్పుడు కీని ఆన్ చేసి విద్యుత్ ప్రవహింపజేయాలి. ఎప్పుడైతే మనం కీ ఆన్ చేస్తామో ఇక్కడ ఉండే బల్బ్ వెలుగుతుంది. HCl వేస్తే వెలుగుతుంది. దీనికి సంబంధించిన ప్రయోగాన్ని మీకు చూపిస్తాను నేను. సరే, ఇందులో ఎప్పుడైతే మనం HCl వేసి స్విచ్ ఆన్ చేస్తామో బల్బు వెలుగుతుంది. ఒకవేళ HCl తీసేసి దాంట్లో గ్లూకోజ్, ఇలా చెప్పా కదా గ్లూకోజ్ అంటే గ్లూకోజ్ నీళ్ళలో కరిగిద్ది మనకు తెలుసు. ఆ గ్లూకోజ్ తీసుకొని సేమ్ ప్రయోగం అంత సేమ్, ఇక్కడ ఉండేటటువంటి HCl తీసేసి గ్లూకోజ్ వేసాం, స్విచ్ ఆన్ చేసాం, బల్బు వెలిగిద్దా? ఖచ్చితంగా వెలగదు. అదే రకంగా ఈ HCl తీసేసి ఈసారి ఆల్కహాల్ పెట్టాము, అప్పుడు ప్రయోగం చేసాము, బల్బు వెలిగిద్దా? ఖచ్చితంగా వెలగదు. మరి HCl ఉన్నప్పుడే బల్బు వెలిగింది, మిగతా రెండు తీసుకున్నప్పుడు బల్బు వెలగలేదు. ఒకవేళ NaOH క్షారం తీసుకున్నాం ఇందులో, మరి క్షారం తీసుకుంటే బల్బు వెలుగుతుందా వెలగదా? సరే, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రయోగం ఉంది. ఆ ప్రయోగాన్ని మీకు చూపిస్తాను. ఒక 3 నిమిషాల ప్రయోగం ఉంటుంది. ఆ ప్రయోగాన్ని మనం ఒకసారి చూద్దాం. బల్బు ఎందుకు వెలిగిందో మళ్ళొకసారి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను.
చూడండి ఒకసారి ఇక్కడ స్క్రీన్లో జాగ్రత్తగా గమనించండి, ఏం జరుగుతుందో, ఏమేమి తీసుకుంటుందో ఏంటో ఒకసారి అన్నింటినీ గమనించండి. చూడండి, మనం తీసుకున్నటువంటి సెట్టింగ్ సేమ్ బీకరు, బ్యాటరీ, రెండు గ్రాఫైట్ రాడ్లు, తీగలు. ఓకే, ఇక్కడ ఒక బల్బులు పెట్టారు. పెట్టి ఇప్పుడు ఈ బీకర్లో మనం ఏం తీసుకోవాలి? సజల HClను తీసుకోవాలి, సజల హైడ్రోక్లోరిక్ యాసిడ్ను తీసుకోవాలి. కింద చూడండి, ఆల్కహాల్, గ్లూకోజ్, HCl, తర్వాత సోడియం హైడ్రాక్సైడ్, నాలుగు ఉన్నాయి. ఆల్కహాల్, గ్లూకోజ్, HCl, తర్వాత NaOH, నాలుగు కనబడతా ఉన్నాయి మీకు. ఓకే, ముందుగా ఆల్కహాల్ తీసుకున్నాం. ఇందులో ఆల్కహాల్ తీసుకొని స్విచ్ చూడండి, ఆల్కహాల్ తీసుకున్నాము, స్విచ్ ఆన్ చేసాము. బల్బు వెలిగిందేమో ఒకసారి ఆలోచన చేయండి, వెలగలేదు. రెండోసారి గ్లూకోజ్ తీసుకున్నాము. ఇందులో గ్లూకోజ్ తీసుకొని బల్బు వెలిగిందో లేదో పరీక్షించాము, వెలిగిందా? లేదు. మూడోసారి HCl తీసుకొని చూడండి, ఇక్కడ స్విచ్ ఆన్ చేయగానే బల్బు వెలిగింది. కనబడుతుందా బల్బు వెలిగింది క్లియర్గా మీకు? నాలుగోసారి సోడియం హైడ్రాక్సైడ్ తీసుకొని ప్రయోగం చేస్తే కూడా బల్బు వెలిగింది. మళ్ళొకసారి పరిశీలన చేయండి. చూడండి, ఎప్పుడైతే మనం ఆల్కహాల్ తీసుకుంటామో, ఈ ఆల్కహాల్ ఇక్కడికి వెళ్తుంది చూడండి. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు స్విచ్ ఆన్ చేశారు, బల్బు వెలిగిందా? లేదు. తర్వాత గ్లూకోజ్ తీసుకొని చేస్తే బల్బు వెలుగుతుంది. గ్లూకోజ్ తీసుకొని స్విచ్ ఆన్ చేశారు, బల్బు వెలిగిందా? లేదు. HCl తీసుకొని స్విచ్ ఆన్ చేస్తే ఏమవుతుందో పరిశీలించండి. స్విచ్ ఆన్ చేశారు, బల్బు వెలిగిందా? ఎస్, వెలిగింది. తర్వాత సోడియం హైడ్రాక్సైడ్ తీసుకొని ప్రయోగాన్ని చేస్తారు చూడండి, బల్బు వెలిగిందా? ఎస్, వెలిగింది. సో మనం ఏదేది తీసుకుంటే బల్బు వెలిగింది? ఆమ్లము లేదా క్షారము తీసుకుంటే బల్బు వెలగడాన్ని మనం గమనించాము. మిగతా ఏది తీసుకున్నా కానీ బల్బు వెలగదు, అవును కదా? మరి ఆ రెండు తీసుకున్నప్పుడే బల్బు వెలిగింది. ఏది? ఆమ్లము కానీ క్షారం కానీ. ఎందుకని ఆమ్లము కానీ క్షారం కానీ తీసుకున్నప్పుడే బల్బు వెలిగింది అంటే, ఆమ్ల ద్రావణంలో విద్యుత్ ప్రసారానికి అవసరమైన అయాన్లు ఉంటాయి. చూడండి, ఇక్కడ ఈ లైన్ మీకు చూపిస్తున్నా, హైలైట్ చేస్తా ఉన్నా చూడండి ఈ లైన్ని.
ఆమ్ల ద్రావణంలో విద్యుత్ ప్రసారానికి అవసరమైన అయాన్లు ఉంటాయి కాబట్టి విద్యుత్ ప్రసారము జరిగి బల్బు వెలుగుతుంది. ఇక్కడ HCl తీసుకున్నట్లయితే HCl లో H+ అయాన్లు ఉంటాయి. చూడండి, H+ అయాన్లు, H+ అయాన్లు ఉంటాయి కాబట్టి బల్బు వెలిగింది. మరి గ్లూకోజ్ ఆల్కహాల్ ద్రావణాల్లో ఎటువంటి అయాన్లు ఉండవు కాబట్టి ఎటువంటి విద్యుత్ ప్రసారము జరగదు. మరి క్షారాల దగ్గరకు వచ్చేసరికి HCl బదులు సోడియం హైడ్రాక్సైడ్ తీసుకుంటే బల్బు వెలగడాన్ని మనం గమనించాం. ఎందుకని? క్షారంలో కూడా అయాన్లు ఉంటాయి. క్షారంలో OH- అయాన్లు ఉంటాయి. క్షారంలో OH- అయాన్లు ఉండడం వల్ల బల్బ్ వెలుగుతుంది. సో మొత్తం మీద ఈ ప్రయోగం ద్వారా మనం ఏం గమనించవచ్చు అంటే ఆమ్లాలు H+ అయాన్లను ఇస్తాయి లేదా కలిగి ఉంటాయి. ఆమ్ల ద్రావణాలు H+ అయాన్లను కలిగి ఉంటాయి. అదే రకంగా క్షార ద్రావణాలు OH- అయాన్లను కలిగి ఉంటాయి. కాబట్టి విద్యుత్ ప్రసారము జరిగి బల్బు వెలుగుతుంది. మరి గ్లూకోజ్ తర్వాత ఆల్కహాల్ తో ఇదే ప్రయోగాన్ని చేస్తే బల్బు వెలగలేదు. ఎందుకని? అందులో హైడ్రోజన్ అయితే ఉంటుంది కానీ H+ అయాన్లు మాత్రం ఉండవు. అయాన్లు మాత్రం ఉండవు. అయాన్ అంటే ఏంటి? నెత్తి మీద ప్లస్ ఉండాల్సిందే. H+ అయాన్లు ఉండవు కాబట్టి గ్లూకోజ్ మరియు ఆల్కహాల్లో విద్యుత్ ప్రసారము జరగలేదు. I hope you understand the lesson. మళ్ళీ ఒకసారి ఫైనల్గా చెప్పుకుందాము. ఆమ్లాలు హైడ్రోజన్ను కలిగి ఉంటాయి. తర్వాత అవి వాటి ద్రావణాలలో H+ అయాన్లు ఉంటాయి. అలానే క్షారాలు OH- అయాన్లను వాటి ద్రావణాల్లో కలిగి ఉంటాయి. కాబట్టి విద్యుత్ ప్రసారము జరుగుతుంది. మరి మీ అందరికీ ఈ పర్టికులర్ పాఠం అర్థమైందని భావిస్తూ మరొక పాఠంలో మళ్ళీ కలుద్దాం.